యోగాతో సంపూర్ణ ఆరోగ్యం ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని భట్టిప్రోలు మండలం ఐలవరం జెడ్పీ పాఠశాలలో యోగా డే నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా మాస్టర్ తుమ్మా శ్రీనివాసరెడ్డి యోగాసనాలు అందరితో వేయించారు. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు మాచర్ల మోహన్ రావు మాట్లాడుతూ యోగాసనాలు వేయడం ద్వారా శారీరక దారుఢ్యం, ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతత, యో ఏకాగ్రత ద్వారా చదువులతో ఉన్నత స్థానాలకు ఎదగవచ్చన్నారు. ప్రపంచంలో భారతదేశంలో ప్రత్యేక స్థానం ఉన్నది. మానవులకు అన్నిటికంటే ముఖ్యంగా ఆరోగ్యం అనేది సంపూర్ణ ఆరోగ్యం యోగా ద్వారా లభిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా యోగాలో ప్రతిభ చూపిన విద్యార్థులకు సమరసత సేవా ఫౌండేషన్ ద్వారా భగవద్గీత పుస్తకాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వేదాంతం బద్రీనాథ్, సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా ధర్మ ప్రచారక్ జంజనం హేమశంకర్రావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సుందరరావు గారు ఇచ్చేశారు. అలాగే మా పాఠశాలలో పీడీ గారు అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు దాదాపు ఏ దాదాపు అందరి చేత కూడా ముప్పై రకాల యోగాసనాలు చేయించటం, అలాగే ప్రాణాయామం కూడా చేయించటం జరిగింది. అవి చేయించటమే కాకుండా వాటి వల్ల ఉపయోగ వచ్చేటువంటి లాభాలను కూడా చెప్పటం జరిగింది. ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమం సంగచ్చత్వం అనేటువంటి ప్రారంభ గీతంతో ప్రారంభమై సర్వే భవంతు సుఖినః అనేటువంటి ముగింపు ప్రార్థనతో ఈ కార్యక్రమం ముగిసింది. అనేక మంది యోగా తెలిసినటువంటి విద్యార్థులే కాకుండా అనేక మంది.